హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి శుభవార్తలు అయితే వచ్చాయండి. రెండు శుభవార్తలు ఏంటో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు మొదటి శుభవార్త, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి సన్న బియ్యం అయితే ఆరు కేజీలు అయితే ప్రతి ఒక్కరికి కూడా వస్తున్నాయండి. మీ పిల్లల పేర్లు ఎవరైతే రేషన్ కార్డులో యాడ్ చేయలేదో వాళ్ళు వెంటనే అయితే మీ సేవకి వెళ్ళి మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ అంటే ఏం లేదండి, వేలు ముద్రలు వేయించాలి. అలాగైతేనే మీకు రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు యాడ్ అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా మీకు ఒక్కొక్క వ్యక్తికి ఆరు కేజీల బియ్యం అయితే ఆరు కిలోల బియ్యం అయితే సన్న బియ్యం అయితే రావడం జరుగుతుంది. ఆల్రెడీ టూ మంత్స్ నుంచి అయితే రావడం జరుగుతుంది. రెండవది శుభవార్త, మహిళలకు రేషన్ కార్డు ఉంటేనే రెండు వేల ఐదు వందల స్కీము మహాలక్ష్మి స్కీమ్ ద్వారా వచ్చే డబ్బులు అయితే మీ అకౌంట్లో అయితే పడతాయి. ప్రతి ఒక్కరు కూడా మీరు ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ మీ మేస మీ సేవ దగ్గరికి వెళ్ళి మీరు చేసుకోవాలండి. మీరు అప్లికేషన్స్ ఎవరైతే పెట్టుకోలేదో ఇంతకుముందు కూడా పెట్టుకొని వాళ్ళు పెట్టుకోండి, ఖచ్చితంగా అయితే వస్తాయి. ఇప్పుడు సర్వే చేస్తున్నారు, ఎవరెవరికి ఏ అమౌంట్ అనేది పడాలి పడవద్దు అనేసి తెలుసుకొని మరి మీ అకౌంట్లో అయితే ఈ ఆగస్టు నెల వరకు ఖచ్చితంగా అయితే రెండు వేల ఐదు వందలు పడతాయండి. లైక్ చేయండి. Thanks for watching.